హాయ్ అండి, welcome to my channel M B vlogs. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని నేనైతే ఎప్పుడు భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజైతే ఒక మంచి విషయం షేర్ చేస్తా అని చెప్పాను కదా మీకు షార్ట్ వీడియోలో. ఆ విషయం అయితే ఇప్పుడు నేను షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ వీడియో పూర్తిగా చూడండి, వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మంచి విషయం చెప్పినప్పుడు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు అసలు ఈ విషయం ఎవ్వరికీ తెలియని విషయం, మా ఫ్యామిలీ మెంబర్స్ తప్ప ఎవ్వరికి కూడా మీకు చెప్పలేదు ఈ విషయము. ఈరోజు మీతో షేర్ చేస్తున్నా, ఎందుకంటే నాకు జరిగిన సంఘటన నా స్నేహితురాలకు కూడా జరిగింది కాబట్టి, ఇంకా ఎవరు కూడా ఇలాంటి విషయాలలో మోసపోవద్దు కాబట్టి ఈ విషయం అయితే నేను చెప్తున్నా. ప్రతి ఒక్కరూ తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏమైందంటే అసలు విషయం, నేను టైలరింగ్ చేస్తా కదా, నా దగ్గరికైతే ఒక ఆవిడ, పోలీస్ ఆమెనే, కానిస్టేబుల్ తను, తన పేరు నేను చెప్పదలుచుకోలేదు. కానిస్టేబుల్ స్టిచ్చింగ్ చేయించుకోవడానికైతే నా దగ్గరికి వచ్చిందండి. నాకు ఆమె ఎక్కువగా పరిచయం కూడా లేదు, కొద్ది రోజులుగానే నాకు పరిచయం ఆవిడ. స్టిచ్చింగ్ చేయించుకోవడానికి వచ్చేది, నాతో బాగా మాట్లాడేది. అసలు వాళ్ళు ముగ్గురు నలుగురు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, చాలా బాగా మాట్లాడేది. మాటలు కూడా అన్నీ అసలు అనుభవంతో చెప్పేది, మంచి మంచి మాటలు చెప్పేది, అట్లా చేసేది. బ్లౌజులు కుట్టించుకుంది. చాలా రోజుల తర్వాత కొంచెం పరిచయం అయింది తను. అయిన తర్వాత ఒకరోజు ఏం చేసిందంటే, ఒక ఫైవ్ థౌజండ్ అవసరం ఉన్నాయని నన్ను అడిగింది ఫ్రెండ్స్. అయితే నేను ఆలోచించిన అప్పటికి కొంచెం ఎంత పరిచయమైనా కూడా ఎలాంటి వారు అనేది మనం లోతుగా అయితే చూడలేదు కదా, ఇవ్వాలా వద్దా అని ఆలోచించిన. కానీ తను అడిగిన పద్ధతిని బట్టి నేను ఇవ్వాల్సింది వచ్చింది. వాళ్ళ సిస్టర్కి హెల్త్ బాగాలేదు, అర్జెంటుగా అవసరం ఉన్నాయని చెప్పింది. అప్పుడే స్టార్ట్ అయింది వాళ్ళ సిస్టర్కి షుగర్ ఎక్కువైంది, కొంచెం హెల్త్ బాగాలేదని చాలా బాధపడుకుంటా ఇంటి ముందు ఒక్కటే కూర్చొని ఫోన్ చేసి ఏడ్చుకుంటా చెప్పింది నాకు. సరే నేను కష్టపడి ఇంకా టైలరింగ్ చేస్తా, మీకు తెలుసు, రూపాయి రూపాయి పొదుపు చేసుకొని దేనికన్నా మా పిల్లలకైనా దేనికన్నా యూజ్ అవుతాయని నేను పక్కకు పెట్టుకున్నా అండి ఆ పైసలు అయితే. ఇంకా నేను మా వారికి చెప్పి మా బావకి ఇస్తా బావ ఒక ఫైవ్ థౌజండ్ నేనంట కదా అంటే, అప్పటికి మా బావ అసలు ఎవరిని నమ్మడు. అప్పటికి బావ అన్నాడు, ఆలోచించు కొత్త వాళ్ళు కదా ఎట్లా ఎట్లా ఇస్తావు అని అన్నాడు. అయినా కూడా నాకెందుకో ఆ బాధపడుతుంటే ఆ బాధను చూడలేక నేను ఫైవ్ థౌజండ్ ఇచ్చేసిన. ఇచ్చిన తర్వాత నాకు బాగానే ఇచ్చిందండి. మళ్ళీ కరెక్ట్గా చెప్పిన టైంకి అయితే ఫైవ్ థౌజండ్ ఇచ్చేసింది. అట్లా ఇచ్చినాక మళ్ళీ కొన్ని రోజులు బ్లౌజులు కుట్టించుకుంది, బాగా మాట్లాడింది. అసలు ఈమె ఎంత బాగా మాట్లాడిందంటే అసలు ఇంత మంచి మనుషులు ఈ రోజుల్లో ఉంటారా అన్నట్టు మాట్లాడింది ఫ్రెండ్స్ తనైతే. ఇంకా తను అట్లా మాట్లాడేసరికి నమ్మిన, బాగా నమ్మిన తననే నేను. మళ్ళీ ఒకరోజు ఏమైందంటే వాళ్ళ సిస్టర్ ఆ మధ్యలో కూడా ఒకసారి తీసుకుంది నా దగ్గర ఫైవ్ థౌజండ్, అవి ఇచ్చి మళ్ళీ ఒకసారి తీసుకుంది, మళ్ళీ ఇచ్చింది. మళ్ళీ లాస్ట్లో ఏం చేసిందంటే తను వాళ్ళ సిస్టర్కి కాలు హ్మ్. వాపొచ్చింది. ఇన్ఫెక్షన్ వచ్చింది. కాలంతా కొట్టేసే పరిస్థితికొచ్చింది. ఆ టైంలో ఎవ్వరు రూపాయి ఇయ్యట్లే. తను కానిస్టేబులే. నాకేం చెప్పిందంటే శాలరీలు వస్తలేవు. హ్మ్. కేసీఆర్ శాలరీలు ఇస్తలేదు. ఆహ్, అంటే ఇది జరిగి కూడా టూ ఇయర్స్ అవుతుంది. కేసీఆర్ శాలరీ ఇస్తలేడు మేడం. వస్తాయి నెక్స్ట్ మంత్ వస్తాయి, నెక్స్ట్ మంత్ వస్తాయి అని చెప్పి చెప్తే నేనేం చేసినా అంటే నిజంగా చెప్తున్నా, నేను ముప్పై వేల రూపాయలు నేను దాసుకున్నా అండి. కష్టపడి మిషన్ కుట్టి నేను రూపాయి రూపాయి పోగు చేసి నాకు అవసరమున్న నా అవసరాలు కూడా నేను ఖర్చు పెట్టుకోకుండా దేనికన్నా నా ఇంట్లో అవసరాలకు ఉంటాయి, మా పిల్లలకి చదువులకి దేనికన్నా ఉంటాయని ముప్పై వేల రూపాయలు నేను దాచిపెట్టుకున్న ముప్పై వేలు తనకిచ్చా నేను. ఒకసారి హ్మ్, ఒకరోజు పదిహేను వేలు, మళ్ళీ తెల్లారి ఇంకొక పదిహేను వేలు అట్లా ఇచ్చిన. వాళ్ళ సిస్టర్ చావు బతుకులో ఉంది అంటే నెక్స్ట్ మంతే వస్తున్నాయి మేడం, మేము పొలం అమ్ముతున్నాం ఒక దగ్గర, అవి కూడా వస్తాయి, అవైనా ఈ శాలరీ అయినా వస్తే ఇస్తా అని చెప్పి నా దగ్గర ఆహ్, ముప్పై వేల రూపాయలు తీసుకుందండి. నేను కష్టపడ్డ డబ్బులు అసలు ఎంత కష్టపడ్డా అంటే ఇప్పుడన్నా ఇంకా తక్కువ నేను మిషన్ కుట్టడం. నేను ఈ ఊరికి వచ్చిన కొత్తలో ఇంకెక్కువ అండి. అసలు నైట్ పన్నెండు గంటల వరకు టైంకి తినకుండా కూడా కుట్టిన. కుట్టి నేను అట్లా పొదుపు చేసుకున్న డబ్బులు ఆహ్, తనకిచ్చేసిన నేనైతే. ఇది వాళ్ళ సిస్టర్‌కి హెల్త్ బాలేదంటే మా ఇంటి ముందుకొచ్చింది. డైరెక్ట్ స్టేషన్ నుంచి మా ఇంటి దగ్గరకొచ్చింది. అప్పటికి శాలరీ రావట్లేదని నాకు చెప్ తెలుసు. వాళ్ళకి శాలరీలు రావట్లేదని. ఇంటి దగ్గరకొచ్చి బాగా ఏడిసింది. స్కూటీ వేసుకొనొచ్చి చాలాసేపు ఏడిసింది. మేడం మా అక్క మేడం, మా అక్క అమ్మ నాన్న లేకపోతే మా అక్కనే మమ్మల్ని పెంచింది. మమ్మల్ని పెద్ద చేసింది మా అక్కనే, నలుగురు అక్క చెల్లెలని. మా అక్కకి ఏమన్నా అయితే మేము బతకం మేడం, మా అక్క చాలా మంచిది, చాలా అమాయకురాలు మేడం మా అక్క అని ఆమె కళ్ళలో నీళ్ళు తీసింది. సరేలే చాలా మంచిదే కదా, రెండు సార్లు తీసుకుంది అవసరాలకి ఇచ్చింది కదా, నా దగ్గర ముప్పై వేలు ఉన్నాయి కదా, పాపం బతుకుతుంది అంటుంది కదా, హాస్పిటల్లో చూపించుకుంటుంది కదా, ఎటు పోతుందిలే, గవర్నమెంట్ జాబ్ ఉంది కదా అన్నట్టు నేను ఇచ్చేసిన సడన్గా ఆ డబ్బులు. ఇచ్చిన తర్వాత ఇక నా జుట్టు ఆమెకు అప్పుడు దొరికిందనమాట చేతికి. ఏం చేసింది, వాళ్ళ అక్కని హాస్పిటల్లో చూయించింది, ట్రీట్మెంట్ అయిపోయింది, వాళ్ళ అక్క మంచిగా అయిపోయింది. నెలలు గడిచిపోతున్నాయి, నెలలు నెలలు గడిచిపోతున్నాయి. మూడు నెలలకు ఒకసారి అడిగిన, అడిగితే ఇంకా శాలరీ రాలేదన్నది. మళ్ళీ ఒక నెల తర్వాత మళ్ళీ అడిగిన, శాలరీ రాలేదన్నది. మళ్ళీ నెల తర్వాత పొలం బేరంకి పెట్టినాం, పొలం పైసలు వస్తాయి అన్నది. నన్ను మేడం అని పిలుస్తుంది మళ్ళీ, ఎంత ప్రేమగా పిలుస్తుంది అంటే మేడం భార్గవి మేడం అని అంత బాగా పిలుస్తుంది. ఎంతైనా పోలీస్ మాటలు కదా, అందరు అట్లా ఉండరండి, కొందరు మాత్రమే. అందులో ఆడ ఆమె కూడా ఇట్లా ఉందని చెప్తున్నా నేను, ఎవరిని నమ్మకూడదని చెప్తున్నా అనుభవంతో. ఇంతవరకు ఈ విషయం మా ఫ్యామిలీలో నాకు, మా వారికి, మా అమ్మకి, మా నాన్నకి తప్ప ఎవ్వరికి తెలియదు ఈరోజు. ఎందుకంటే ఎవరు మోసపోకూడదని చెప్తున్నా. అట్లా అట్లా సంవత్సరం తర్వాత నేను నాకు అస్సలు మనసులో ఇంకా బాధ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే రూపాయి రూపాయి మిషన్ కుట్టుకునే ఆడవాళ్ళు ఎంత పొదుపు చేస్తే ముప్పై వేలు జమ చేస్తారు చెప్పండి. బాధ ఎక్కువైతుంది, నా వల్ల కావట్లేదు. ఇంకా ఇంటికి వెళ్ళిన ఐదారు సార్లు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిన గొడవ చేసిన నేను, ఊరుకోలేదు. నా పైసలు ఇస్తావా ఏమని బాగా గొడవ చేసిన. ఆమె ఆహ్, అట్లా గొడవ చేసినాక ఒక నెల రోజులకు ఒక పదివేలు ఇచ్చింది. మళ్ళీ ఇంకోసారి వెళ్ళి మళ్ళీ ఇంకోసారి కూడా అడిగితే అట్లా ఒక నెల రోజులకు ఒక ఐదు వేలు ఇచ్చింది. మొత్తం పదిహేను వేలు సంవత్సరానికైతే నా చేతిలో పెట్టేసింది. ఇంకా పదిహేను వేలు నాయే ఆమె దగ్గర ఉన్నాయి. ఇంకా పదిహేను వేల విషయం దగ్గరికి వస్తే ఏం చేసింది, ఇస్తా మేడం పొలం బేరం పెట్టినా ఇంకా పదిహేను వేలు ఇక నెక్స్ట్ మంత్ ఇరవై తారీఖు వరకు నేను ఇంటికి వచ్చి ఇస్తా భార్గవి మేడం, మీరు టెన్షన్ పడొద్దు, ఇచ్చేస్తా మేడం, నేను అట్లా చేయను మేడం, మీకు ఎటు పోవు పొలం పైసలు ఆ పదిహేను కాదు ఇంకా పది కలిపిస్తా మీకు, మీరు కంగారు పడొద్దు అన్నది. పది కల్పిస్తుందన్న నమ్మకం నాకు లేదులే, కానీ నా పదిహేను నాకు వస్తే చాలని ఆశ అయితే నాకు ఉంది. ఇంకా అట్లా అనుకున్నా. ఆ తర్వాత ఏం చేసింది, అట్లా తర్వాత కొన్ని రోజులు బ్లౌజులు కుట్టించుకుంది. కుట్టించుకుంది. ఇంకా చూస్తూనే ఉన్నా. మళ్ళీ కొన్ని రోజులు నెల రోజులు లేదు ఇంట్లో. నేను ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే ఫోన్ కట్ చేస్తుందండి. రెండు నెలలు కూడా ఫోన్లు కట్ చేసింది. అసలు నా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఒకసారి మళ్ళీ వేరే నెంబర్తో చేస్తే ఎత్తింది. ఎత్తి ఇస్తా ఎటు పోవు మీ పైసలు, అంత నమ్మకం లేదా అని ఫోన్ కట్ చేసింది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా నా నెంబరే బ్లాక్ లిస్ట్లో పెట్టేసింది. ఇక లాస్ట్కి మళ్ళీ ఇంకో నెంబర్తో చేసినాం. మళ్ళీ ఈ మధ్య రీసెంట్గా కూడా చేసినాం. రీసెంట్గా కూడా చేస్తే ఏమన్నదంటే, మా మధ్యలో రెండు సార్లు ఏం చెప్పిందంటే నాకు, మేడం మీ పైసలు నేను ఇయ్యలేకపోయినా, సంవత్సరం వెళ్ళి రెండు సంవత్సరాలు అయింది, మిమ్మల్ని బాధ పెట్టినా, మీరు ఎంత కష్టపడతారో నేను చూస్తా మేడం, మిమ్మల్ని బాధ పెట్టినందుకు నేనేం సుఖంగా ఉండట్లేదు మేడం, నాకు కూడా ఇంట్లో మంచిగా ఉండట్లేదు, మా అక్క హెల్త్ అస్సలు మంచిగా లేదు మేడం, ఆ రోజు నుంచి కూడా మా అక్క హెల్త్ తగ్గింది, మళ్ళీ మా అక్క హెల్త్ బాగాలేదు. ఇంకా లాస్ట్కి ఏం చెప్పిందంటే అసలు తినడానికి కూడా వెళ్ళట్లేదు, జీతాలు రావట్లేదు మేడం, ఎటు పోవు పొలము పైసలు అయితే ఎటు పోవు, మేము పొలం బేరం పెట్టినామని మళ్ళీ ఇదే మాట చెప్పింది. మళ్ళీ లాస్ట్కి నేను రీసెంట్గా ఈ మధ్య ఫోన్ చేస్తే ఏం చెప్పింది తెలుసా, మేడం మా అక్క చనిపోయింది మేడం, మీ దండం పెడతా మేడం, మిమ్మల్ని మోసం చేసినందుకు మేము మాకు శిక్షలన్నీ జరుగుతూనే ఉన్నాయి మేడం, దేవుడు ఉన్నాడు మేడం అని మళ్ళీ ఆమె చెప్తుంది. ఈ మాటలు కూడా నోటితోటైతే నేను అస్సలు అనలేదు. ఇంకో విషయం ఏంటంటే ఆ పదిహేను వేల మీద నాకు ఆశ కూడా లేదు. కాకపోతే ఒక చిన్న ఓపు వస్తాయేమో అనే చిన్న ఓపుతోటైతే మళ్ళీ ఫోన్ చేసిన. లాస్ట్కి మా అక్క చనిపోయింది మేడం, భార్గవి మేడం అని ఏడిచిందండి. ఇంకా నేను ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. కానీ చనిపోవాలని ఎవరు అనుకోరు కదా, వాళ్ళు చెడిపోవాలని కూడా నేను అనుకోలేదు. నేనైతే వాళ్ళకి ఆపదకి ఆదుకున్నా. కాకపోతే ఎంత కానిస్టేబుల్ అయినా కూడా మంత్లీ మంత్లీ శాలరీ రాదా అండి? సరే నెలకు ఒకసారి రాకపోయినా రెండు నెలలకు ఒకసారి రాదా? రెండు నెలలు కాకపోతే మూడు నాలుగు నెలలకు ఒకసారి అయినా శాలరీ రాదా? మూడు సంవత్సరాలు వస్తుంది ఇప్పుడు, రెండు సంవత్సరాలు మూడో సంవత్సరంగా వస్తుంది. ఇంతవరకు ఆ డబ్బులు అయితే నా చేతికి రాలేదు. ఇంకా ఫోన్ చేస్తే వాళ్ళ అక్క చనిపోయింది అన్నది. రీసెంట్గా ఇప్పుడు ఫోన్ ఈ మధ్య ఫోన్ చేస్తే కూడా ఇస్తా మేడం అన్నది. ఇంక ఇస్తుందని ఆశ అయితే నాకు లేదు. అందుకే చెప్తున్నా, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎంత చిన్నదైనా వెయ్యి రూపాయలైనా కూడా బాధేనండి. ఎందుకంటే ఎంత కష్టపడితే ఆ వెయ్యి రూపాయలు వస్తాయి మనకి చెప్పండి. అది ముప్పై వేలు నేను ఎంత కష్టపడి జమ చేసుకున్న డబ్బులు అవి అట్లా తీసుకునేసరికి మనసు అయితే అసలు ప్రాణం ఆగదండి. నాకు చాలా బాధేసింది. ఇంకా పదిహేను వేలు మాత్రం వచ్చినాయి. అది కూడా నేను గట్టిగా అడగబట్టి. ఇంకో పదిహేను వేలు నేను అడగలేకపోయినా, నాకు అడిగే ఛాన్స్ కూడా ఆవిడ ఇవ్వలేకపోయింది. ఈ ఊరు నుంచి వేరే ఊరు షిఫ్ట్ అయిపోయింది మెయిన్గా, అందుకోసమని ఇంకా అడగలేకపోయినా నేను. ఇట్లాంటి మనుషులు కూడా ఉంటారు. ఎందుకంటే అది మనం కష్టపడ్డ సొమ్ము కాబట్టి ఎవరికైనా బాధ అనేది అస్సలు పోదండి. ఊరికే వచ్చిందైతే ఇది మనకు వచ్చింది కదా అనేటట్టు ఉంటుంది. కష్టపడ్డది ఒకరు కష్టపడ్డ సొమ్ముని ఇంకొకరు ఉచితంగా తీసుకుంటే అది ఎమ్మటే కొట్టుకుంటుంది అంటారు కదా పాపం రూపంలో. నోటితో నేను అనకూడదు అసలు. ఆవిడకి అట్లా కావడం నాకు బాధగానే ఉంది. వాళ్ళ బాధ తీర్చడానికే నేను ఇచ్చిన అసలు అయితే డబ్బులు. ఆ మాట చాలాసార్లు అన్నది ఆవిడ కూడా, మమ్మల్ని ఆదుకున్నావు మేడం, మమ్మల్ని ఆదుకున్నావు అని కూడా. కానీ అసలు ఇట్లా ఎందుకు కావాలని చేసిందా, ఎందుకు చేసిందా కూడా నాకు అర్థం కాదు ఇప్పటి వరకు. ఆమె పోలీస్ అయ్యుండి కూడా, కానిస్టేబుల్ అయ్యి కూడా అయ్యి ఉండి కూడా ఇట్లా ఎందుకు చేసిందో కూడా అర్థం కాదండి నాకు. అందుకే చెప్తున్నా, ఎవరు కూడా ఎవరిని కూడా నమ్మొద్దు, డబ్బుల విషయంలో నమ్మొద్దు, జాగ్రత్తగా ఉండాలి. కొందరు చెడ్డ వాళ్ళు చేయబట్టి మంచి వాళ్ళని కూడా నమ్మలేకపోతున్నాం ఇవాళ రేపు మనం. ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఒకరు నోరు కొట్టి ఒకరు కడుపు కొట్టి బతుకుదాం అనుకుంటే అది ఏదో ఒకరోజు వాళ్ళనే కొడుతుంది అనేది అర్థం చేసుకోలేరు. వెనుకో ముందో ఖచ్చితంగా అయితే కొట్టుకుంటుందండి. ఎందుకంటే నాలాగే ఎవరు మోసపోవద్దని ఈరోజు ఈ వీడియో మీతో షేర్ చేసిన ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చెప్పటం మర్చిపోయా ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు వాళ్ళ అక్క చనిపోయింది కదా, అసలు ఆవిడ జాబ్ కూడా చేసే పరిస్థితులు లేదు. నా దగ్గర డబ్బులు తీసుకున్నామే, నాకు రీసెంట్గా తెలిసింది ఏంటంటే జాబ్ చేసే పరిస్థితిలో లేదు. ఆమెకు కూడా కాలుకి వాపు వచ్చింది, బోధగాల్లాగా వచ్చిందంట. బహుశా వాళ్ళకి వంశపారపర్యంగా ఉందో ఏమో ఇదైతే తెలియదు, కానీ ఆమె కూడా జాబ్ చేసే పరిస్థితిలో లేదనే విషయం అయితే నాకు తెలిసిందండి. చూసారా, ఒకరిని మోసం చేస్తే ఎట్లా ఉంటుందో పరిస్థితి అనేది. పైన దేవుడు ఉన్నాడండి. కానీ నా నోటితో నేనైతే అన అనను, అందరు బాగుండాలని అనుకుంటా. వాళ్ళకి అట్లా అయిందని కూడా నేను సంతోషపడ్డాను. కాకపోతే ఎవరు కూడా మోసపోకూడదనే ఉద్దేశంతో వీడియో చేసిన ఫ్రెండ్స్. ఓకేనా, వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోద్దండి ప్లీజ్.